Jammu కాశ్మీర్లోని పహల్గాంలో ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. దేశవ్యాప్తంగా నిరసనలు, ఆందోళనలకు దారితీసింది. పాకిస్తాన్ ఈ దాడిని ఖండించకపోవడం భారత ప్రభుత్వం తప్పిదాలే అందుకు కారణమని పిచ్చి కూతలు కూస్తోంది. దీనిపై కేంద్రం సీరియస్గా తీసుకుంది. భారత ప్రభుత్వం పాకిస్తాన్పై పలు దౌత్య చర్యలు తీసుకుంది. పాక్ను ఇరుకున పెట్టేందుకు సింధు జలాల ఒప్పందంపై నిషేధం, అలాగే వీసాల రద్దు, అటారీ వాగా సరిహద్దు మూసివేత నిర్ణయంతో బాగా దెబ్బకొట్టింది. ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ఎస్వీఈఎస్ వీసాలు కలిగిన అధికారులు నలభై ఎనిమిది గంటలలోపు దేశం విడిచి వెళ్లాలని ఆదేశాలు ఇచ్చింది. పాక్ పౌరులు ఏప్రిల్ ఇరవై ఏడులోగా దేశం విడిచి వెళ్లాలి. ఎమర్జెన్సీ హెల్త్ వీసాలు కలిగి ఉన్న వాళ్ళు ఇరవై తొమ్మిదిలోపు భారత్ విడిచి వెళ్లాలని ఆదేశించారు. ఇక భారతదేశం పాకిస్తాన్ అధికారిక ట్విట్టర్ ఖాతాను కూడా నిషేధించింది. మరోవైపు ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. భారత్ నిర్ణయాలు పాక్ మార్కెట్పై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తున్నాయి. భారత్ పాక్ మధ్య వాణిజ్య సంబంధాలు దెబ్బతింటే పలు ఉత్పత్తుల ధరలపై ప్రభావం చూపిస్తుంది. పాకిస్తాన్ నుంచి భారతదేశం పలు ముఖ్యమైన వస్తువులు దిగుమతి చేసుకుంటుంది. సరిహద్దు మూసివేత, వాణిజ్యం రద్దు చేసుకోవడంతో మార్కెట్పై ప్రభావం చూపించి పలు ఉత్పత్తుల ధరలు హెచ్చుతగ్గులు జరుగుతాయి. ముఖ్యంగా ఆప్టికల్ లెన్స్. పాకిస్తాన్ కళ్లద్దాల లెన్స్ని భారీగా తయారు చేసి ఉత్పత్తి చేస్తుంది. మన దేశంలో వీటికి భారీగా డిమాండ్ ఉంది. ఆప్టికల్ లెన్స్ ధరలు అమాంతం పెరగనున్నాయి. అలాగే డ్రై ఫ్రూట్స్. పాకిస్తాన్ నుంచి భారత్ పెద్ద ఎత్తున డ్రై ఫ్రూట్స్ దిగుమతి చేసుకుంటుంది. డ్రై ఫ్రూట్స్లో భారత్కు ప్రధాన ఎగుమతిదారు పాకిస్తాన్. ఇక సరఫరా నిలిచిపోవడంతో వీటి ధరలు కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని వ్యాపారులు కూడా ఇప్పటికే తెలియజేస్తున్నారు. అలాగే రాక్ సాల్ట్. భారత్ రాక్ సాల్ట్ను పాకిస్తాన్ నుంచి దిగుమతి చేసుకుంటుంది. కొన్ని రకాల అనారోగ్య సమస్యలకు దీన్ని ఉపయోగిస్తారు. రాక్ సాల్ట్ ధర భారీగా పెరిగే అవకాశం ఉంది వచ్చే నెలలో. ఇక ఇతర ఉత్పత్తులు. భారతదేశం పాకిస్తాన్ నుంచి సిమెంట్, ముల్తానీ మట్టి, పండ్లు, పత్తి, ఉక్కు, తోలు ఉత్పత్తులు కూడా దిగుమతి చేసుకుంటుంది. ప్రస్తుత పరిస్థితుల్లో వీటి దిగుమతి ఉండదు. సో ఉన్న వాటి ధరలు భారీగా పెరుగుతాయి. సామాన్యుడిపై భారం పడే అవకాశం ఉంటుంది. పహల్గాంలోని పర్యాటక ప్రాంతంలో the resistant front అనే లష్కరే తోయిబా ఉగ్రవాదుల దాడితో భారత్ పాకిస్తాన్ మధ్య వాణిజ్య దౌత్య సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇరు దేశాల మధ్య వివాదం దక్షిణాసియాలో వాణిజ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కొన్ని ఉత్పత్తుల ధరలు పెరగనున్నందున భారత ప్రజలపై భారం పడనుందని మార్కెట్ నిపుణులు కూడా ఇప్పటికే తెలియజేస్తూ ఉన్నారు. అత్యవసరమైతేనే వీటిని వినియోగించాలని, లేదంటే వీటి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు.